అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేనైతే ఇప్పుడు టైం బాగానే అవుతుంది కదా, ఆవుల్ని బర్రెల నాటిని కట్టేయనికి వచ్చేసిన. ఆవుల్ని అయితే కట్టేస్తున్నా ప్రస్తుతం ప్రజెంట్. వీడి పేరు గౌరీ అనమాట. గౌరీ వీడి పేరు వచ్చేసి. వీళ్ళ అమ్మ ఆడుంది పక్కన. వీడి పేరు గౌరీ. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవి ఇది వచ్చేసి ఆవు గౌరీ వాళ్ళ అమ్మ, గౌరీ వాళ్ళ అమ్మ. ఈ ఆవు మన మాట వినది, దీనికి ఏం పేరు పెట్టలేదు నేను. దాని మాట మనం వినాల్సిందే తప్ప మన మాట అది వినది. అందుకే నేనేం పేరు పెట్టలేదు దానికి. పాలు పాలు తీసేటప్పుడు కూడా ఓ నెల రెండు నెలలు పాలు ఇస్తుందేమో, తర్వాత బకెట్ని తంతది, ఏడ తంతది, ఏడ పడుతుందో, తంతే ఏడ పడుతుందో కూడా తెలియదు, ఏడ దెబ్బ తగులుతుందో తెలియదు. అందుకని నేను ఇది అయితే నా మాట వినది. అందుకని నేను ఆ ఆవుకి నేనైతే పేరేం పెట్టలే, గడ్డిలే కట్టే ఇస్తున్నా. ఇప్పుడు ఆవుల్ని గడ్డి కట్టి గడ్డిలో కట్టేసినాక ఇప్పుడు పచ్చిగడ్డి కోసేటుంది. పచ్చిగడ్డి కోయాలా, ఇంకా నెక్స్ట్ మోరికాలో సబ్ క్లీన్ చేసుకోవాలా. గౌరీ గడ్డ అయితే ఇందాక ఇప్పుడు చెప్పినా కదా గౌరీ అని, ఆ గౌరీ వాళ్ళ అమ్మ అనమాట ఆమె ఆవు. ఇంకా నెక్స్ట్ మన తోటలో ఇంకో ఆవు అన్నది. ఇక ఏమి ఈ ఆవు పేరు సీత అనమాట. ముద్దుగా పెట్టుకున్న సీత. అసలు మన దగ్గరికి వస్తే అట్లా నిలబడిపోతుంది, చెయ్యి ఏం చేస్తుంది, అలా గోక అలా గోకితే అట్లానే ఉంటుంది అనమాట. అవసరమైతే మనల్ని కూడా నాకుతుంది ఇది. ఎంతో మనుషుల దగ్గరుండి అట్లా గోకితే మంచి ఇదిగా ఉంటాయి అనమాట, చాలా మంచిగా ఉంటాయి. ఎవరు తీసినా, సంటి పిల్లలు తీసినా పాలు ఏమన్నది, ఎవరిని పొడవదు, ఏం చేయదు, మంచిది ఇది. కా పుంగనూరు ఆవు, కాకపోతే ఒరిజినల్ పుంగనూరు కాదనమాట. ఒరిజినల్ పుంగనూరు కాదు, కొంచెం క్రాస్ అనమాట. ఒరిజినల్ పుంగనూరు అయితే ఇంకా పొట్టిగా ఉంటుంది. ఒరిజినల్ పుంగనూరు కాదు, పాలు మంచిగానే ఇస్తుంది. కాకపోతే ఇప్పుడు పాలు ఏమి ఇస్తలేవు ప్రజెంట్ ఆవులు. అదైతే దూడ అనమాట గౌరీ, దాని తల్లి బట్ల ఆవు. ఇక ఇదైతే సీత, దీని పేరు ముద్దుగా పెట్టుకున్న సీత అని. సో నా వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. అట్లానే నా ఛానల్ Madhava rao Duggirala సబ సబ్స్క్రైబ్ చేయరు, సపోర్ట్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.